నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం విద్యుత్ సబ్ స్టేషన్లో Muthukuru sub division AD J Ramu మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారులకు ప్రభుత్వం ఈ సంవత్సరం ఫిబ్రవరి 28 వరకు ఉన్న విద్యుత్ వినియోగదారులు తమ సర్వీసులపై అదనపు భారం చెల్లించేందుకు అవకాశం కల్పించినట్టు తెలిపారు. ఇందుకోసం వాలంటరీ స్కీమ్ ద్వారా 50% రాయితీ కల్పించారని, ఈ అవకాశం 3 నెలల వరకు అమల్లో ఉంటుందని చెప్పారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సోలార్ గ్రీన్ ఎనర్జీ పథకం ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. సోలార్ గ్రీన్ ఎనర్జీ ద్వారా విద్యుత్ ఆదాతో పాటు గణనీయంగా బిల్లులు తగ్గుతాయని తెలిపారు. ఆయా సర్వీసుల ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తును వారి వారి ఖాతాలలో సొమ్ము జమ చేయడం జరుగుతుందని అన్నారు. మంగళవారం విద్యుత్ సిబ్బందితో ఈ విషయంపై అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో ఏఈబి సుకుమార్, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
టీపీ గూడూరు మండల కరెంటు వినియోగదారులందరికీ కూడా నమస్కారం. నా పేరు J Ramu, deputy electrical deputy executive ఇంజనీర్గా ఈ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నా. Muthukuru sub division. Muthukuru sub division అంటే ముత్తుకూరు, వెంకటాచలం, తోటపల్లి గూడూరు ఈ మూడు మండలాలు కలిపి ముత్తుకూరు సబ్ డివిజన్. ముఖ్యంగా ఈ వినియోగదారులందరూ తెలియజేయటం ఏమనగా, ఒక మంచి స్కీమ్ అంటే ఒక వాలంటీర్ స్కీమ్ అనేటువంటి ప్రవేశపెట్టారు కొత్తగా మా డిపార్ట్మెంట్ లో. 28/2/2025 వరకు రిలీజ్ చేసినటువంటి సర్వీసులన్నిటికీ కూడా ఏదైనా అడిషనల్ ఉంటైతే, అంటే మీరు తీసుకునేటప్పుడు కొంత లోడ్ ఉంటుంది, 1 కిలో 2 కిలో తీసుకుని ఉంటారు. తర్వాత మీకు అవసరం దృష్ట్యా ఏసీ పెంచుకోవడం కానీ, వాషింగ్ మిషన్ కానీ, మిక్సీలు కానీ, గీజర్లు కానీ అట్లా లోడ్ పెంచుకున్నట్లయితే సహజంగా 1 కిలో వాటికి 2000 రూపాయలు కట్టవలసిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క వాలంటీర్ స్కీమ్ అనేటువంటి కొత్తగా వచ్చినటువంటి దానివల్ల ఈ మార్చి నుంచి జూన్ లోపల ఈ 3 నెలలు మాత్రమే ఇచ్చినటువంటి అవకాశం. దయచేసి వినియోగదారులందరూ కూడా వాలంటీర్గా వచ్చి మా ఆఫీస్ని కానీ లేదంటే మీ సేవా కేంద్రాలు కానీ సంప్రదించినట్లయితే ఇప్పుడు కట్టవలసిన 2000 రూపాయలు కేవలం 50% అంటే 1000 రూపాయలు మాత్రమే కట్టేటువంటి దానికి అవకాశం ఉంది. కాబట్టి వినియోగదారులందరూ కూడా ఈ యొక్క అవకాశం ఉపయోగించుకోవాల్సిన కోరుచున్నాం. ఈ 3 నెలలు దాటిపోయిన తర్వాత మళ్ళీ స్కీము అనేటువంటి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగానే మీరు కానీ ఈ యొక్క 3 నెలల లోపల ఈ యొక్క స్కీమ్ ఉపయోగించుకున్నట్లయితే తర్వాత మళ్ళీ యాస్టేజ్ గా మన కేసులు అంటే మన అడిషనల్ కేసులు రాయటం, దాని 2000 రమ్ము కట్టించుకోవడం లాంటివి జరిగేటువంటి కార్యక్రమం ఉంటుంది జనరల్ గా. కాకపోతే ఏంటంటే వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఎస్పీడీసీఎల్ డిపార్ట్మెంట్, కరెంట్ డిపార్ట్మెంట్ ఈ యొక్క అవకాశం ఇచ్చింది. ఈ యొక్క అవకాశాన్ని టీపీ గూడూరు మండల ప్రజలందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పిఎం సూర్య గారు మన సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఈ యొక్క సోలార్ ద్వారా విద్యుత్తుని ఉత్పత్తి చేసుకొని దాని ద్వారా మన యొక్క గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసి బొగ్గు ద్వారా తయారయ్యేటువంటి కరెంటు మొత్తాన్ని కూడా తగ్గించుని ఫ్యూచర్ లో వచ్చేటువంటి రోజుల్లో ఈ పొల్యూషన్ బారి నుంచి అందరూ కూడా ప్రశాంత గ్రీన్ ఎనర్జీలో గ్రీన్ ప్లాంట్ లోకి రావాలని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి చాలా సార్లు మేము పబ్లిసిటీ ఇచ్చినాం. అయినా కానీ టీపీ కూడా మండలంలో చాలా తక్కువగా నమోదు అవుతున్నాయి పిఎం సూర్య గారి ఈ సంబంధించిన అప్లికేషన్ లో. దయచేసి ప్రజలందరూ కూడా మరొకసారి ఈ యొక్క మీడియా ద్వారా విన్నవించుకుంటున్నా, అందరూ కూడా 1 కిలో వాట్ అయితే 30 రూపాయలు సబ్సిడీ ఉంది, 2 కిలో వాట్ అయితే 60 రూపాయలు సబ్సిడీ ఉంది, 3 కిలో వాట్ నుంచి 73 రూపాయలు సబ్సిడీ పోగా ఇంకా అదనంగా మీరు ఉత్పత్తి చేసినటువంటి యూనిట్లకి ప్రమాణాన్ని ఎంత లేదనుకున్నా 200 రూపాయలు లేకుండా మీరు ఇచ్చిన అకౌంట్ నెంబర్ కి ప్రతి 3 నెలలకు ఒకసారి అమౌంట్ కూడా మీకు అకౌంట్ లో జమ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. చాలా మంది పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు సోలార్ ప్లాంట్ ని, పవర్ ప్లాంట్ ని ఉత్పత్తి చేస్తూ దాని ద్వారా అనేక రకంగా లబ్ధి పొందేటువంటి చేకూరేటువంటి పరిస్థితుల్లో మనం జస్ట్ మన ఇంటి మీద ఒక 2 కిలో వాట్, 3 కిలో వాట్ దాన్ని పెట్టుకున్నట్లయితే దానివల్ల మనకు చాలా లబ్ధి చేకూరే కరెంటు బిల్లు ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంది. అట్ the same time మనం ఎక్కువగా జనరేట్ చేస్తే ఆ యొక్క జనరేట్ యూనిట్లు కూడా ప్రభుత్వం 2 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వినియోగదారులకైతే మొత్తం అయ్యే కాస్ట్ అంతా కూడా గవర్నమెంటే భరిస్తుంది. కాబట్టి మీ ఇళ్ల మీద పెట్టుకోవడానికి మీకు అందరూ కూడా మా యొక్క ఏఈ ఆఫీస్ నుంచి అనుమతి పత్రాలు కూడా మీకు పంపించున్నాం. దయచేసి దాంట్లో అన్ని కూడా మీరు బిల్లింగ్ లెటర్లు సంతకాలు చేసి మీ యొక్క అకౌంట్ నెంబర్, ఆధార్ నెంబర్ కూడా దాన్ని జత చేసి సంతకాలు పెట్టి ఇచ్చేసినట్లయితే వెంటనే మీ యొక్క ఇళ్ల మీద గవర్నమెంట్ ఉచితంగా మీ యొక్క సోలార్ పవర్ అనేది బిగించి దాని ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తి అంతా కూడా మన వీటి కనెక్ట్ చేయబడుతుంది. ఎవరి మీద అయితే పెట్టామో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క స్క్వేర్ ఫీట్ కి ఒక రూపాయి మీరు ప్రవేశించి తద్వారా పొందేటువంటి అవకాశాలను, ఆ యొక్క లబ్ధిని కూడా మీరు చేకూర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తి తెలియజేసుకుంటున్నా. చివరిగా నేను ఇంకోటి విన్నవించుకుంటానంటే, కరెంటు అనేటువంటిది ఇప్పుడు చాలా మనకు ఒక రకంగా అదొక జీవనాధారమైనటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది కూడా లేని అది మనం జీవించలేని పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి జనాభా అందరూ కూడా కరెంటు వాడుకోండి. త్వరితగతిన మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క తారీఖు లోపు, అంటే 15 రోజుల లోపు, 20 రోజుల లోపు ఖచ్చితంగా కరెంట్ డిపార్ట్మెంట్ వారికి చెల్లించినటువంటి ఆ కరెంట్ ఛార్జీని త్వరితగతిన ఇన్ టైంలో చెల్లించండి. దాని ద్వారా డిపార్ట్మెంట్ దోహదపనులు అవుతారు. డిపార్ట్మెంట్ పవర్ పర్చేజ్ కాస్ట్ అయితేనేమి, మెయింటెనెన్స్ కాస్ట్ అయితేనేమి, స్తంభాలకి, వైర్లకి, ట్రాన్స్ఫార్మర్లకి, వీటన్నిటికీ పడేటువంటి కాస్ట్ అంతా కూడా మీరు వాడుకున్నటువంటి కరెంటు బిల్లు రూపంలో చెల్లించాలి. కాబట్టి దయచేసి మీకు ఇచ్చినటువంటి ఇన్ టైంలోకి రండి. దయచేసి డిస్కనెక్షన్ లిస్టులోకి రాకుండా ఇన్ టైంలో ఎవ్రీ మంత్ మీరు ఈ యొక్క కరెంటు ఛార్జీ చెల్లించినట్లయితే డిపార్ట్మెంట్కి మీరు ఎంతో మేలు చేసినటువంటి వాళ్ళు అవుతారని చెప్పి తెలియజేస్తూ, వీటన్నిటిని కూడా మీరు అందరూ కూడా ఖచ్చితంగా మీరు అమలు చేసుకుంటారని భావిస్తూ, deputy executive engineer, Muthukur mandal, Muthukur sub division. Thank you.